హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు రైతు బంధు, రైతు రుణమాఫీకి సంబంధించి నిన్న ఏం ప్రకటన చేశారు, ఎప్పటి వరకు డబ్బులు జమ అవుతాయి, ఎంతమందికి డబ్బులు జమ కావడం జరిగింది, డబ్బులు పడని వారు ఏం చేయాలి అనేటువంటి సమాచారాన్ని వీడియో రూపంలో తెలుసుకుందాం. ఈ రోజు ఎవరెవరికి డబ్బులు కూడా జమ అవుతాయని ముందుగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, దయచేసి లైక్ చేయండి. కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. డైలీ ఫాలో అవుతుండండి రెగ్యులర్ గా. సీఎం రేవంత్ రెడ్డి నిన్న కేబినెట్ భేటీ అయితే జరిగిందనమాట. ఏ అంశాలు కీలకంగా చర్చించారు, రైతు బంధు సంబంధించి ఎటువంటి సమాచారం అందించారు, ఇక మిగతా పథకాలకు సమాచారం ఏమి ఇచ్చారు అనేది దీనికి సంబంధించి నోటిఫికేషన్ అయితే కలెక్ట్ చేయడం జరిగిందండి. అది చూసి క్లియర్గా క్లారిటీ అయితే తెలుసుకుందామండి. సో ఇదండి మనకు నోటిఫికేషన్. రైతు బంధు డబ్బుల పైన కీలక ప్రకటన. సో మొత్తానికైతే రైతు బంధు సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. రైతు బంధు డబ్బులు జమపై కేబినెట్ లో చర్చించినట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా తెలియజేశారనమాట. సో ఇప్పటి వరకు 84% మందికి రైతు బంధు సాయం అయితే అందిందని, రాబోయే 2 రోజుల్లో 93%కి చేరుతుంది. అర్హులందరికీ సాయం అందిస్తాం, డబ్బులు జమపై అధికారులకు ఆదేశాలు అయితే ఇచ్చామని చెప్తున్నారు. ఇక్కడ క్లియర్ గా గుర్తుంచుకోవాల్సింది, ఇప్పటి వరకు 84% మందికి అయితే వేసామంటున్నారు. కొంతమందికి 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 6 ఎకరాలు, 7 ఎకరాలు ఉన్న వారికి కూడా డబ్బులు అయితే జమ కాలేదు. కొన్ని జిల్లాల్లో ఒక వ్యక్తికి 3 ఎకరాలు ఉన్న వారికి పడ్డది, కొన్ని జిల్లాల్లో 4 ఎకరాలు ఉన్న వారికి కూడా పడ్డది, మిగతా వారికి కూడా పడుతూ వస్తుంది అంటున్నారు. కానీ కీలకంగా ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే రాబోయే 2 రోజులు, అంటే ఇది నిన్న వచ్చింది కాబట్టి మనకు ఈ రోజు రేపు 2 రోజుల్లో దాదాపు 93% అంటే 10% మేరకు రైతులు ఎవరైతే ఉన్నారో వారికి పడే అవకాశాలు అయితే ఉందన్నమాట. 4 ఎకరాలు, 5 ఎకరాలు, 6 ఎకరాల వరకు కూడా పడే ఛాన్స్ అయితే ఉంది. మొత్తానికి డబ్బులకు సంబంధించి నిన్న కేబినెట్ మీటింగ్లో సంబంధించి చర్చించి రైతులకు గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. కానీ ఒకటి గుర్తుంచుకోవాల్సింది, ఇంకా చాలా మంది రైతులకైతే డబ్బులు అయితే జమ కాలేదు. మరి వారి పరిస్థితి ఏంది, ఎప్పటి వరకు జమ అవుతుందంటే మార్చి నెలాఖరు వరకు అయితే ఎండింగ్ డేట్ అయితే పెట్టున్నారు. 2 రోజుల్లో మాత్రం స్పీడప్ అయితే చేయబోతున్నారు. ఇంకా 3,500 కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తే సరిపోతుందని చెప్పారు గతం నుండి కూడా. సో తెలంగాణలో రైతు రుణాలకు సంబంధించి ఏ రకంగా ముందుకెళ్తారంటే ఆల్రెడీ చెప్తున్నారు, బ్యాంకులతో సమావేశాలు అయితే నిర్వహిస్తున్నాం కాబట్టి అవి చర్చల ఒప్పందాలు సక్రమంగా జరిగినట్లయితే ఖచ్చితంగా వాటిపైన కూడా ప్రభుత్వం అయితే ఈ నెలాఖరు లోపు ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నాం. ఎందుకంటే ఇప్పటికే 6 గ్యారెంటీల హామీల పైన ఫోకస్ పెట్టింది, రైతులకు సంబంధించి రైతు బంధు పైన స్పెషల్ ఫోకస్ అయితే పెట్టింది అనమాట. ఈ లోపు ఎలక్షన్ సంబంధించి నోటిఫికేషన్ అయితే రాబోతుంది కాబట్టి ఈ రోజు రైతు బంధు ఎన్ని జిల్లాల వరకు అంటే ఏ రైతులకు ఎన్నెన్ని ఎకరాల వరకు పడే అవకాశాలు అయితే ఉందంటే 4 ఎకరాలు, 3 ఎకరాల నుంచి 5, 6 ఆ పైన ఉన్న రైతులకు కూడా పడే అవకాశాలు అయితే ఉందన్నమాట. సో బ్యాంకుల నుంచి మీకు ఫోన్లో మెసేజ్లు కూడా వస్తుంటాయి, వారు రిలీజ్ చేస్తారు 10 గంటల తర్వాత. మొత్తానికి రైతు రుణాలకు సంబంధించి ఎదురు చూస్తున్న వారికి అత్యంత త్వరలోనే మనకు ఒక నోటిఫికేషన్ కావచ్చు, ప్రభుత్వమే తాజాగా ఇలాంటి ప్రకటన అయితే చేయబోతుంది. ఎన్నికలు అయితే ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా ప్రతిపక్షాలు కావచ్చు, రైతన్నల నుంచి ఒత్తిడి కూడా పెరుగుతుంది. ఓటు బ్యాంక్ ఆకర్షించాలంటే ఖచ్చితంగా రైతులందరికీ ఉపయోగపడే